బ్యూటిఫుల్ లైఫ్, ఒక బ్యూటిఫుల్ జర్నీ. మీకు ఆల్రెడీ ఆ సస్పెన్స్ దొరికింటుంది. మీ టైం వేసుకోకుండా నా స్ట్రేట్ అవే స్టేజ్ మీద నేను మైక్ ఇస్తూ ఉంటాను. My next V M C member Mister Dasu గారు.
Are you excited? Vijayawada కాదు అది, ఇది విజయవాడ కాదు, అసలు వెస్టీజ్ అవార్డు ఫంక్షనే కాదు ఇది. ఎట్లయితే ఎట్లా బిజినెస్ చేస్తారబ్బా మీరు? నా పేరు first as per the reservation ప్రకారంగా ladies.
Good morning good morning friends, నా పేరు పూర్ణిమా దాసు. నేను ఫైవ్ ఇయర్స్ నుండి బిజినెస్ బిల్డ్ చేస్తున్నాము. సో మేము టైం ఫ్రీడమ్ కోసం వచ్చామండి. ఎప్పుడు మా సారు డ్యూటీలో ఏ పండగలైనా సరే, ఏ వెకేషన్ సరే బై స్టేషన్లో ఉండేవాళ్ళు. సో నేను ఇంట్లో ఉండేదాన్ని. కానీ నాకు అది ఆ, ఇప్పుడు ఫుల్ టైం హౌస్ హస్బెండ్ అయ్యారు. అందరికి ఇష్టమా కదా? లేడీస్కి చాలా ఇష్టం కదా. మన హస్బెండ్ మనతోనే. ఇప్పుడు మాకు కావాల్సిన ట్రిప్స్కి వెళ్తున్నాము, ఫారెన్ టూర్స్ వెళ్తున్నాము. మా టైం మా చేతిలో ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా స్ట్రాంగ్ డిసిషన్ తీసుకోండి. Wish you thank you.
Yes, నా పేరు పురుషోత్తం దాస్ అండి. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను. నేను శ్రీకాకుళం, నా పే మా డిస్టిక్ వచ్చి శ్రీకాకుళం, ఆంధ్రప్రదేశ్. నేను వర్క్ చేసేది తెలంగాణలో సైబర్ క్రైమ్ బ్రాంచ్లో చేస్తాను. పద్నాలుగు సంవత్సరాల నుంచి పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. సో నాకైతే పిచ్చి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అవునా కదా? ఎందుకంటే ఒక మంచి జాబ్ ఉంది, మళ్ళీ వెస్టీజ్ ఎందుకు చేయాలి? క్లారిటీ కావాలా కదా, అవునా? కానీ నేను ఎనభై రెండు వేలు నా శాలరీ వస్తుంది నాకు. కానీ ఇక్కడ వెస్టీజ్లో ఈరోజు నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి పదిహేడు లక్షలు, యావరేజ్ ఇన్కమ్ వచ్చి పద్నాలుగున్నర లక్షలు. ఈరోజు బిజినెస్ నుంచి సుమారుగా నేను ఎనిమిదిన్నర కోట్ల వరకు సంపాదించగలిగిన బిజినెస్ నుంచి. అయితే వద్దు, చప్పట్లు కొట్టద్దు, మీరు కొట్టడానికి రెడీ లేరు, కొట్టద్దు. ఎందుకనుకున్నట్టునంటే ఈ బిజినెస్లో ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను రిటైర్మెంట్ అయ్యే లోపల నాకు కోటి ఎనభై లక్షల కంటే ఎక్కువ సంపాదించలేను నేను. కానీ ఈరోజు బిజినెస్ నుంచి ఓన్లీ ఫోర్ ఇయర్స్ లోపల నేను eight and half crores business నుంచి తీసుకోవడం జరిగింది. సుమారుగా మూడు వందల నలభై ఆరు మంది కార్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మూడు వందల నలభై ఆరు మంది కార్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు వెస్టీజ్ నుంచి, మా ఆర్గనైజేషన్ నుంచి. సో వెస్టీజ్ నుంచి అయితే చాలా పెద్ద ఫిగర్ అది, ఏడు వేల మంది అది, అర్థమవుతుందండి. సో ఈరోజు మొన్న వి ట్వంటీ సెషన్ జరిగినప్పుడు నాకు అర్థమైంది, నాకు పిచ్చ క్లారిటీ వచ్చింది. ఎందుకు క్లారిటీ వచ్చింది అనుకునంటే, మనం ఒక కంపెనీ స్టార్ట్ చేసి ఒక ఏదో పెద్ద పొడి చేద్దాం అనుకో చెప్పి చాలా మంది అనుకుంటే ఏం అవసరం లేదు. జస్ట్ వెస్టీజ్లో ఒక ఆధార్ కార్డు ఇచ్చి మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తే చాలు, రెండే రెండు సంవత్సరాలు మీరు కోటీశ్వరుడు అవ్వచ్చు.
ఒకటి ఇక్కడ బిజినెస్ ఎందుకు మీకు ఇది ఎలాంటిది అనుకున్నంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక మంచి అమ్మాయి ఉంది, ఒక మంచి క్యూట్ అమ్మాయి ఉంది, సమంత లాంటి అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి అమ్మాయిని చూసాడు ఒక నాలంటాడు, ఎవడో ఒకడు ఎవడో ఒకడు ఉంటాడా లేదా, చూశాడు. చూసిన తర్వాత లైబ్రరీ దగ్గరికి వెళ్ళాడు. అమ్మాయి ఏమో అక్కడ ఉంది. ఉన్న తర్వాత ఏమనుకుని అంటుందంటే, అరే చూడట్లేదు అబ్బాయి దిక్కు, కానీ మంచి ఒక బుక్ కొనుక్కున్నాడు. కొనుక్కొని ఇంట్లో పెట్టేసిండు. పెట్టేసిన తర్వాత రెగ్యులర్గా అమ్మాయిని ఫాలో అవుతున్నాడు. మనం వెస్టీజ్ ఫాలో అవుతాం కదా, సో రెగ్యులర్ ప్లాన్ చెప్పడానికి వెళ్తాం కదా, ఫాలో అవుతాం. అట్లా వెళ్తూ వెళ్తూ ఫాలో అవుతున్నాడు. అయితే ఒకరోజు ప్రపోజ్ చేద్దాం అనుకున్నాడు, కానీ చేయలేకపోయాడు. ఒక ఆరు నెలలు వన్ ఇయర్ వెళ్ళిన తర్వాత అమ్మాయి రావడం మానేసింది. రావడం మానేసింది. వెళ్ళాడు. వెళ్ళాడు లైబ్రరీకి వెళ్తే అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. అరే నీకు అనుకో చెప్పాను కానీ వీడికి అబ్బా పని అయిపోయింది, అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, ఇంత పని అయిపోయింది, నేను ఏందిరా అనుకో చెప్పి ఇంత కష్టపడి సంవత్సరం తిరిగిన అమ్మాయికి సంవత్సరం వెస్టీజ్ చేసిన అన్నట్టు ఉంటుంది కదా, సంవత్సరం తిరిగినా కానీ ఏం కాలే అని అనుకుంటాడు. ఇంటికి వచ్చి దిగాలకు వచ్చి చూసి ఆ బుక్ తీస్తాడు. సరేలే ఏదో ఒక చదువుకొని కొద్దిగా మైండ్ రిఫ్రెష్ చేసుకుందామని మైండ్ ఈ బుక్ ఏదైతే ఓపెన్ చేయగానే ఆ బుక్లో అమ్మాయి పెట్టిన లవ్ లెటర్ ఉంది, అమ్మాయి పెట్టిన లవ్ లెటర్ ఉంది. ఇప్పుడు చెప్పండి, సంవత్సరం పాటు తిరిగాడు. ఆ ఫస్ట్ రోజు ఆ బుక్లో ఆ లవ్ లెటర్ చూసుంటే ఈ రోజుకి ఏమవుతుండే, పెళ్ళైపోయి పిల్లలు, అవునా కదా? సో వెస్టీజ్ అనుకో చెప్పి మీరు తిరగండి, వెస్టీజ్ మీ బాడీలో పెట్టుకొని తిరగండి, అప్పుడు మీరు బిజినెస్ అవుతుంది. నేను చెప్తున్నా కదా, నా శ్వాస ధ్యాస లెక్క, నేను జాబ్ అంటే పిచ్చి, పని రాక్షసు లెక్క చేసేవాడిని. సో అలా చేసేవాడిని కాబట్టి అక్కడ నాకు ఏమన్నా అంటే బెస్ట్ ఎంప్లాయీ అవార్డు ఇచ్చారు. కానీ దానివల్ల నాకు ఒరిగింది ఏం లేదు. కానీ ఇక్కడ విఎంసీఎం మెంబర్ ఇచ్చారు. ఈరోజు నేను చెప్తున్నా కదా, నా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు యాభై లక్షల రూపాయల ఆదాయం పెట్టుకుని వర్క్ చేస్తున్నాను నేను. అరవై ఒక్క మంది ఆల్రెడీ వన్ ల్యాక్ ఇన్కమ్ తీసుకున్న వాళ్ళని తయారు చేయగలిగినా ఈరోజు సుమారుగా మూడు వందల మంది వన్ ల్యాక్ ఇన్కమ్ తీసుకున్న వాళ్ళని తయారు చేయడానికి ప్లాన్ చేసి వర్క్ చేస్తున్నాను. ఒకసారి ఆలోచించండి, ఒక సామాన్యమైన కానిస్టేబుల్ ఈ రోజు హైదరాబాద్ నడుబొడ్డులో సిటీ సెంటర్లో రెండున్నర కోట్లు పెట్టి ఇల్లు కట్టించాను, ఒక కోటి రూపాయలు రెండు కార్లు తీసుకున్నాను. ఈ రోజు ఒక్కనే కాదు, గుర్తుపెట్టుకోండి, మూడు వెహికల్స్ తీసుకున్నాను వెస్టీజ్ నుంచి. చూడండి, ఇప్పుడు మోహన్ రాజ్ సార్ ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, మాకు ఆరు నెలల బిజినెస్ ఉంటే ఆరు నెలల బిజినెస్ ఉండదు. కానీ నేను ఈరోజు చెప్తున్నా, పదిహేడు లక్షలు కదా, నెక్స్ట్ మంత్ అది ఎంత వస్తుందో చెప్పలేము. కానీ మీకు ధైర్యం ఉండాలి అంతే. కానీ బిజినెస్ గుర్తుపెట్టుకోండి, మీరు ఒక్క అవకాశాన్ని మన దగ్గర ఎప్పుడు ఉండదు. అవకాశం అనేది పక్షి లాంటిది, ఎప్పుడు ఒక దగ్గర ఇలా ఉన్నప్పుడు ఒడిసి పట్టుకోండి. ఈ అవకాశం వచ్చినప్పుడు మీకు అదృష్టంగా భావించండి. నేను చెప్తున్నా, ఈ అవకాశం మీ దగ్గరికి వచ్చిందంటే ఏదో పూర్వజన్మ సుకృతం, మీ తల్లిదండ్రులు చేస్తుండొచ్చు, లేకపోతే మీరు చేస్తుండొచ్చు, అందుకే మీ దగ్గరికి వచ్చింది.
ఒకవేళ ఈ అవకాశాన్ని కరెక్ట్గా రెండు సంవత్సరాలు మీరు పట్టుకుంటే మీ మూడు తరాల్లో మీ అంత రిచ్ పర్సన్ ఎవరు ఉండరు. డబ్బుల గురించి ఎవరు కాళ్ళు కూడా పట్టాల్సిన అవసరం లేదు. So thank you and back to the.